ఖమ్మం ప్రజలకు మిషన్ భగీరథ ద్వారా కలుషిత త్రాగునీరు వస్తుంది. దుర్వాసనతో పచ్చని రంగులో మంచినీరు వస్తుంది. ఇప్పటికే ఆ నీటిని తాగిన కొంతమంది వాంతులు, విరోచనాలు చేసుకున్నట్లు సిపిఐ నాయకుడు మహమ్మద్ సలాం అన్నారు. అధికారులు నీటిని శుద్ధి చేయకుండా నేరుగా ప్రజలకు సరఫరా చేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. దీంతో ఆ నీరు త్రాగలేక డబ్బులు పెట్టి ప్రైవేట్లో నీళ్లు కొనుగోలు చేసి తాగుతున్నారని అధికారులు స్పందించి శుద్ధి చేసిన నీటిని విడుదల చేయాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో స్వచ్ఛమైన మంచినీటిని అందించాలని చెప్పి అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్కన ఎండలు తీవ్రత పెరిగి ఈరోజు ఇళ్లలో ఉండే పరిస్థితి లేదు. రెండవది, బళ్లకు సెలవులు ఇచ్చేశారు, పిల్లలు ఇంట్లో ఉంటున్నారు. ఈ మంచినీళ్లు నీల రంగులో నీళ్లు వస్తున్నాయి, దుర్వాసనతో నీళ్లు వస్తున్నాయి. ఈ నీళ్లు తాగిన తర్వాత పిల్లగాళ్లకు వాంతులు విరోచనాలు అవుతున్నాయి. ఇప్పటికే అనేక కేసులు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా కేసులు నమోదు కావడం జరిగింది. అందుకోసం ఏంటంటే ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో అధికారులు, మంత్రులు ఒక దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛమైన మంచినీళ్ళని ప్రజలకు అందించాలని. ఎందుకంటే త్రీ టౌన్ ప్రాంతం కానీ లేదా వన్ టౌన్ ప్రాంతం కానీ ఇటు టూ టౌన్ ప్రాంతం. రెండవది ఏంటంటే ఖమ్మంలో కొత్తగా గ్రామాలు కలవడం జరిగింది. ఆ గ్రామాల్లో కూడా నీళ్లు ఈరోజు ఖమ్మం కార్పొరేషన్ నుంచి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి స్వచ్ఛమైన మంచినీళ్ళు లేని కారణంగా ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు మినరల్ వాటర్ కొనాలంటే యాభై రూపాయలు కూల్ వాటర్ can యాభై రూపాయలు అవుతుంది. రెండోది మామూలు కొనాలంటే మాత్రం అది ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. అందుకోసమే ఏంటంటే దీంట్లో దృష్టిలో పెట్టుకొని అధికారులు స్వచ్ఛమైన మంచినీటిని పంపి పంపిణీ చేయాలని చెప్పి. రెండోది ఏంటంటే అది హౌస్ కడిగి ఎన్నాళ్ళు అవుతుందో ఆ ట్యాంకర్ ఏదైతే స్టోరీ ట్యాంక్ ఉందో ఆ ట్యాంకులు కూడా ఒకసారి పరిశీలించి కేవలం పోయి ఏదో నీళ్లు సరిపోతాయని కాకుండా ఆ నీటి ట్యాంకును కూడా మంచిగా చూసుకొని శుభ్రమైన మంచినీటిని ప్రజలకు అందించాలని చెప్పి సిపిఐ పార్టీ.